మాధవన్ సంబంధించి భాషా కారణంగా ఎప్పుడూ ఇబ్బందులు ఎదుర్కొనలేదు. ఇటీవల విడుదలైన ఆప్ జైసే కోయి చిత్రంతో ప్రేక్షకుల్ని అలరించారు నటుడు ఆర్ మాధవన్. ఈ నేపథ్యంలోనే తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో భాషా వివాదంపై వేసిన ప్రశ్నకు గాను మాధవ్ తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఇన్నేళ్లు నా కెరీర్లో భాషా కారణంగా నేను ఎప్పుడూ ఇబ్బందులు ఎదుర్కొనలేదు. అలాంటి అనుభూతిని ఎప్పుడూ అనుభవించలేదు. నేను తమిళం, హిందీ రెండూ మాట్లాడతాను. అలానే కోల్హాపూర్లో చదువుకున్నాను, అలా మరాఠీ కూడా నేర్చుకున్నా. అందుకే భాష కారణంగా నాకు ఎప్పుడూ ఎలాంటి సమస్య రాలేదు అని అన్నారు. వివిధ ప్రాంతాల్లో విభిన్న సంస్కృతులు ఉంటాయని మాధవ్ అన్నారు. ఇటీవలే జరిగిన కొన్ని ఇంటర్వ్యూలో భాషా వివాదంపై మాధవన్ కంటే ముందుగా కొందరు సెలబ్రిటీలు ఈ అంశంపై తమ అభిప్రాయాలు పంచుకోవాలని అడిగారు. కానీ వారు దాని గురించి మాట్లాడడానికి నిరాకరించారు. మహారాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలో మరాఠీ, ఇంగ్లీష్తో పాటుగా హిందీని మూడో భాషగా బోధించడం ప్రారంభించాలని కోరినప్పుడు ఈ భాషా వివాదం మొదలైంది. హిందీని బలవంతంగా మాపై రుద్దుతున్నారని చెప్పేసి సౌత్ ఇండియాలో, అంటే ముఖ్యంగా తమిళనాడులో ఈ యొక్క యాంటీ హిందీ అనేది మూమెంట్ అనేది ఎక్కువైంది. సో హిందీ భాషను మా మీద బలవంతంగా రుద్దొద్దు అనేది, ఈ విధంగా నేషనల్ లాంగ్వేజ్ హిందీ అని, నేషనల్ లాంగ్వేజ్ హిందీ కాదని, మేము ఇంగ్లీష్ మాకు ఇంపార్టెంట్ అనేది తమిళనాడులో ఇప్పటిది కాదు, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కూడా వస్తూ ఉంది. ఇది ఏదైతే నార్త్ ఇండియన్స్ బలవంతంగా వాళ్ళ భాషని మా మీద రుద్దుతున్నారు, ఇది మా భాష కాదు అని, ఆ భాష మేము యాక్సెప్ట్ చేయమని ఆ హిందీ హఠావో లాంటి మూమెంట్ కూడా ఒక టైంలో సెవెంటీస్లో అయితే ఉధృతంగా ఉంది. సో మళ్ళీ ఇప్పుడు కూడా అదే కొనసాగుతూ ఉంది. సౌత్ ఇండియన్స్ని తక్కువగా చేస్తున్నారు, సౌత్ ఇండియా మీద వాళ్ళ యొక్క లాంగ్వేజ్ని రుద్దుతున్నారు అనేది ముఖ్యంగా స్టాలిన్ గవర్నమెంట్ చెప్పేటువంటి విషయం. ఈ విధంగా ఈ యొక్క సందర్భంలో కొంతమంది స్టార్స్ కూడా దాని మీద మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుందని చెప్పేసి మాట్లాడలేదు. కానీ మాధవన్ మాత్రం ధైర్యం చేసి మాట్లాడారు. భాష అనేది సమస్య కాదని, తను హిందీ, మరాఠీ, తమిళ్ మూడు భాషలు మాట్లాడతారని, నాకు నేను హిందీ సినిమాలు చేసినప్పటికీ, తమిళ సినిమాలు చేసినప్పటికీ, రీజనల్ లాంగ్వేజ్లో సినిమాలు చేసినప్పుడు కూడా నాకు భాష పరంగా ఎటువంటి ప్రాబ్లం ఎక్కడా రాలేదు అని తను చెప్పడం అనేది జరిగింది.